Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే chaitu mouni స్కూల్లో రిజల్ట్ ఇస్తున్నారండి. మేము బయలుదేరేది యాన్యువల్ ఎగ్జామ్కి.
యాన్యువల్ ఎగ్జామ్ది
చూడండి, వీళ్ళిద్దరు మగాళ్ళు ఎరుగుతున్నాం, ఎలా ఉంటుందో వస్తాడు చూద్దామా?
చూద్దాం పదండి, let's go.
మాకే పొజిషన్.
మేమైతే ఇంకా స్టార్ట్ అయ్యామండి, నడుచుకుంటూ వెళ్తున్నాం.
ఇంకైతే మేమైతే స్టార్ట్ అయిపోయాం.
మీ ముందు దగ్గరికి స్కూల్ దగ్గరికి టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. నడుచుకుంటూ డైలీ బస్ వస్తుంది, ఈ రోజు అయితే రాలేదు, నడుచుకుంటూ వెళ్తున్నాం. వెళ్ళాక వీడియో కంటిన్యూ అవుతుంది, చూసే ఫ్రెండ్స్. స్కూల్లో వచ్చామండి. చూడండి, స్కూల్కి ఇంకెళ్తున్నాం క్లాస్ రూమ్స్కి. పాప వాళ్ళ క్లాస్ రూమ్కి అయితే వెళ్ళాం. ఫస్ట్ మౌని వాళ్ళ క్లాస్ రూమ్కి చూసుకుంటున్నాం రిజల్ట్ ఎలా వచ్చింది చూడండి. పర్లేదు, బాగానే వచ్చింది. సిల్వర్ మెడల్ అయితే ఇచ్చింది మేడం గారు. ఇద్దరికి సెకండ్ క్లాస్ అయితే వచ్చారండి. ఇద్దరికి సెకండ్ క్లాస్ ఇద్దరికి కూడా సెకండే వచ్చారు. వీళ్ళకి సెకండ్
పిల్లలకి రిజల్ట్ అయితే వచ్చిందని బాగానే వచ్చింది. మేము వస్తాటికి లేట్ అయ్యింది. ఇక్కడ హిందీ సబ్జెక్టు అలాగే హిందీ మాట్లాడతారు కాబట్టి అర్థం చేసుకోవడానికి కొంచెం లేట్ అవుతుంది. మన ఆంధ్ర వాళ్ళకి ఇదే ప్రాబ్లం కాబట్టి కొంచెం లేట్ అయ్యిందండి.
హిందీ కూడా కొంచెం ప్రాబ్లం కాబట్టి నడుచుకుంటూ చేస్తున్నారు.
హిందీ నేర్చుకోవాలన్నా సబ్జెక్టు మాట్లాడడం అర్థం చేసుకోవాలన్నా అందుకే మార్క్స్ అయితే కొంచెం తక్కువ వచ్చావండి.
ఓకే ఫ్రెండ్స్, రిజల్ట్లు ఎలా వచ్చినవి?
సెకండ్ వచ్చా?
సెకండ్.
సెకండ్.
నువ్వు క్లాస్ సెకండ్ వచ్చారా? ఏమాట?
నాకు హిందీలో కొంచెం ప్రాబ్లం కాబట్టి కొంచెం తక్కువ వచ్చాయి.
మౌనిదండి నైంటీ ఫైవ్ శాతం, ఫార్టీ ఫోర్ ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ నైంటీ వన్ అయితే వచ్చింది. దీనికి సెకండ్ పేజ్ వచ్చింది. సిల్వర్ బటన్ ఇచ్చారు దానికి, బాగానే చేశారు.
మెడల్ చూడండి.
ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ హండ్రెడ్ నైంటీ ఫైవ్ వచ్చింది, నైంటీ నైన్ శాతం వచ్చింది. దీనికి కూడా సెకండ్ క్లాసుకి సెకండ్ వచ్చారు. సిల్వర్ బటన్ ఇతనికి కూడా వచ్చిందండి. వీళ్ళిద్దరికి ఏమో క్లాసుకి సెకండ్ వచ్చారు, సిల్వర్ బటన్ అయితే వచ్చింది. ఈ
ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేశానండి. పరాటా చేశాను, అలాగే నెయ్యి వడియాలు వేపాను, ఇంకా పప్పుచారు చేశాను, రైస్ పెట్టానండి. ఇది మా లంచ్. స్కూల్ నుండి వచ్చిన తర్వాత వేగంగా చేసాను.
బీహార్ వాళ్ళు అంటే ఇక్కడ ఎక్కువ మాట్లాడతారు.
ఇప్పుడు పిల్లలకైతే ఇస్తున్నానండి, తినేసారు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.